హాయ్ హలో గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? ఫోర్ థర్టీ అవుతుంది. నవ్య పాప రామాలయానికి వెళ్తుంది దీపారాధన చేయడానికి. చేసేసి వచ్చేసింది. ఇంటి దగ్గర నేను పూజ చేయాలని అంటే ముగ్గేసి హెల్ప్ చేస్తుంది. అంతకుముందు ఓ ప్రతి ఇయరు కార్తీక మాసానికి ఏమవుతుందంటే నవ్య పాప దగ్గరలో ఉన్న రామాలయానికి వెళ్ళి దీపారాధన చేస్తుంది, నేను ఇంట్లో చేస్తా. డైలీ ఉంటుంది మాకు. మొన్న ఫీవర్తో ఇబ్బంది పడ్డా కదా, చలి జ్వరం రావడం వలన చన్నీళ్ళ స్నానాలు అవి చేయొద్దన్నారు. అందుకోసం నేను కొన్ని ప్రత్యేక తిథుల్లో మాత్రమే చేస్తున్నా. ఏకాదశి, ద్వాదశి, పౌర్ణం, నాగుల చవితి, సోమవారాలు ఇలా ప్రత్యేకమైన తిథుల్లో మాత్రమే చేస్తున్నాను. నవ్య తల్లి మట్టుకి రోజు వెళ్తుంది. మా అబ్బాయి కూడా రోజు స్నానం చేసేసి రామాలయానికి వెళ్ళి దండం పెట్టుకుని వస్తాడు. వాడు దీపారాధన అవి చేయడు, వాడు పెద్ద మగాడని వాడి ఫీలింగ్. చూసారా, పక్కన ఉండి పూలు పెడుతున్నాడు, వాళ్ళకు చేయి పట్టుకుంటున్నాడు. దీపారాధన చేస్తే చేయి పట్టుకుంటాడు, పూలు కోసుకొచ్చి పూలు పెడతాడు. దీపారాధన మాత్రం ఆయన చేయడు. ఆయన చిన్నపిల్లోడు అనుకోండి, చేయడం కూడా కుదరదు. ఫైనల్లీ ఇలా అయిపోయింది నా పూజ. మీరేం చేశారు? పూజ అయిందా మీకు కూడా? పక్క నుండి గంట మోగిస్తా ఉన్నాడు, వీడియోలో కనిపించాడు. శివగారికి లాగా వాడికి కూడా కొంచెం షై ఫీలింగ్ ఉంటుంది. ఏంటి ఒట్టి ప్లేట్ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? గోధుమ రవ్వ ఉప్మా ఈరోజు టిఫిన్. మీ ఇంట్లో ఏం టిఫిన్ చేసుకున్నారు? డైలీ మీకు పెట్టి తినడం అలవాటు అయిపోయింది, అందుకే పెడుతున్నా, తినండి కదా. కొంచెమే చూపిస్తున్నానంటారా? కెమెరా కదిలిపోయింది. ఈరోజు ఒక టాపిక్ వచ్చింది. చాలామంది ఉప్మాలో షుగర్ వేసుకుని తినటం ఇష్టం, నాకేమో ఉప్మాలో చట్నీ వేసుకుని తినటం ఇష్టం. మీకేం తినటం ఇష్టం? ఉప్మాలో చట్నీ ఆర్ షుగర్? కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. ఇది హైలైట్ టాపిక్ అయింది ఈరోజు. టిఫిన్ పెట్టావు సరే, టీ కాఫీ పెట్టవా అని అంటారా? పెడుతున్నా, అందుకే మీరు ఇలా అంటారని నాకు తెలుసు, అందుకే ఇదిగో కాఫీ పెట్టుకుని తీసుకొచ్చా. మీకు ఇచ్చినాక మేము తాగుదాం అనుకోండి, అది వేరే విషయం. మీరు కూడా తాగండి. బాయ్.